Back to news. యథేచ్ఛగా సాగుతున్న పేకాట గోడౌన్లు, రిసార్ట్లు, జిన్నింగ్ మిల్లులు, అలాగే హోటళ్లే కేంద్రంగా గోప్యంగా సాగుతున్నటువంటి మూడు ముక్కలాట. దినసరి కూలీల నుంచి మొదలుకొని కోటీశ్వరుడు వరకు నిత్యం పేకాట పేరిట కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి. ఇంతకాలం మట్కా సాగింది, ఇప్పుడు పక్కాగా పేకాట కొనసాగుతుంది. పోలీసుల దాడులు నామమాత్రంగా మారాయి. ఆదిలాబాద్ జిల్లాలో అడ్డు అదుపు లేకుండా సాగుతున్న పేకాటపై hmtv report.
Adilabad జిల్లా మూడు దిక్కుల maharastra సరిహద్దు ఉండడంతో నిత్యం పేకాట యథేచ్ఛగా సాగుతోంది. జిల్లా కేంద్రంలోని హోటళ్లు, పాత జిన్నింగ్ మిల్లులు, గోడౌన్లు, క్లబ్బుల్లో పేకాట సాగుతోంది. నిత్యం పోలీసులు రైడ్లు నిర్వహిస్తున్నా పేకాట మాత్రం ఆగడం లేదు. ఇంతకాలం కూలీ పనులు చేసుకునేవారు మొదలుకొని ఉద్యోగులు, వ్యాపారులు మట్కా జూదానికి అలవాటు పడ్డారు. అయితే జిల్లా పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించి మట్కాపై కొరడ ఝళిపించడంతో ప్రస్తుతం ట్రెండ్ మార్చుకుని పేకాట వైపు అలవాటు పడ్డారు. రూపాయికి 10, 10కి 100, 100కు 1000, మట్కా ఆడండి లక్షలు గెలవండి అంటూ కొంతమంది మట్కా వ్యాపారులు యువతను మట్కాకు బానిసయ్యేలా ఆశ చూపుతూ ముగ్గులోకి దించేస్తున్నారు. ముంబై కేంద్రంగా గతంలో చీటీల ద్వారా నడిచిన మట్కా ప్రస్తుతం ఫోన్లు, ఆన్లైన్లలో సాగుతోంది. maharastra సరిహద్దు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో నిత్యం వేలాది కుటుంబాలు వీధిన పడుతుండగా అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంతో పాటు తాంసీ, తలమడుగు, బేలా, జైనథ్ మండలాలతో పాటు నిర్మల్ జిల్లాలోని భైన్సా, ముథోల్, కుబీర్ తదితర ప్రాంతాల్లో మట్కాతో పాటు పేకాట కూడా జోరుగానే సాగుతోంది. ఈ జిల్లాలోని మెజారిటీ ప్రాంతాలు, మండలాలు maharastra కు సరిహద్దున ఉండడంతో మట్కా ప్రభావం ఎక్కువగా ఉంటోంది. maharastra లో మట్కా దందా చట్టబద్ధం కాగా దాని ప్రభావం ఈ జిల్లాపై పడుతోంది. maharastra లోని ముంబై, పూణే, నాగపూర్, నాందేడ్, యావత్మాల్, చంద్రపూర్, ధర్మాబాద్, పాండ్రకౌడ, వని, భోకర్, కిన్వట్ తదితర ప్రాంతాలకు చెందిన మట్కా ఏజెంట్లతో ఫోన్ను, ఆన్లైన్లలో ఆట సాగిస్తున్నారు. maharastra పరిధిలోని కళ్యాణ్, ముంబై, మిలన్ మట్కా కంపెనీలకు రహస్య ఏజెంట్లుగా ఉన్నారు. ఓపెన్ సింగిల్ పానా, డబ్లింగ్ పానా, బ్రాకెట్ సిస్టంలో రోజుకు వివిధ దఫాల్లో డిపాజిట్లు జరుగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంటకు ఓపెన్, సాయంత్రం 6 గంటలకు ఓపెన్, రాత్రి 9 గంటలకు ఓపెన్, అర్ధరాత్రి 12 గంటలకు క్లోజ్ అనే పద్ధతిలో ఆట నడుస్తోంది. రూపాయికి 10 చొప్పున చెల్లిస్తున్నారు. గతంలో చీటీలపై నంబర్ వేసి ఇచ్చేవారు. ప్రస్తుతం మొబైల్ ఫోన్లు ఆన్లైన్లో నడుస్తుండడం గమనార్హం. కొందరు స్థానికంగా ఉండే నిర్వాహకుల ద్వారా ఆడుతుండగా మరికొందరు ఫోన్లు ఆన్లైన్లో ఆడుతున్నారు. మట్కా ఆడే వారి పేరుతో maharastra లో అకౌంట్లు తీసి డబ్బుల కట్టింగు జమ చేస్తున్నారు. అక్కడ ఉండే ఏజెంట్లు స్థానికంగా ఉండే ఏజెంట్లతో ఫోన్లు, ఆన్లైన్లో సంభాషణ ద్వారా మట్కా లావాదేవీలు నడుస్తున్నాయి.
అయితే స్థానికంగా పోలీసులు దాడులు నిర్వహిస్తారని అనుమానంతో maharastra సరిహద్దులోని పలు రిసార్టుల్ని అడ్డాలుగా చేసుకుని కొంతమంది వారాంతాలతో పాటు ఇతర సెలవు రోజుల్లో పేకాట ఆడుతూ లక్షల రూపాయలు పోగొట్టుకుని ఇళ్లను గుల్ల చేసుకుంటున్నారు. ఉట్నూరు ఏజెన్సీ పరిధిలోని పలు ఆదివాసీ గ్రామాల్లో సైతం పేకాట జోరుగా సాగుతోంది. కొంతమంది ఆన్లైన్లో కూడా పేకాట ఆడుతూ సర్వం కోల్పోతున్నారు. అధికంగా ఆదివాసీ యువకులే నష్టపోతున్నారని పేకాటను నివారించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఉమ్మడి adilabad జిల్లాలో ముఖ్యంగా adilabad జిల్లా కేంద్రంలో, మండల కేంద్రాల్లో విచ్చలవిడిగా మటక, గుటుక, అటక, అదేవిధంగా పేకాట జరుగుతున్నప్పటికీ కూడా జిల్లా ఉన్నతాధికారులు, telangana రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వస్తూ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ వస్తుంది. కాబట్టి దీనిపైన వెంటనే telangana రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ ఇద్దరు కూడా స్పందించి ఈ యొక్క గుట్కా, మటక, అటక, పేకాటను అరికట్టాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
adilabad పట్టణంలో ఓ క్లబ్లో అర్ధరాత్రి వరకు వ్యాపారులు, కొంతమంది ప్రైవేటు వైద్యులు, స్థానికంగా సంఘంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారు, రాజకీయ పార్టీల నేతలు సిండికేటుగా మారి పేకాట ఆడుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం మట్కాను కంట్రోల్ చేసిన పోలీసులు పేకాటను సైతం నియంత్రించేలా చర్యలు తీసుకోవాలని ఆదివాసీ సంఘం తుడుందెబ్బ నేతలు కోరుతున్నారు.
adilabad జిల్లా పోలీస్ అధికారులు నిరంతరంగా శ్రమించి, రాత్రి పగలు శ్రమించి ఈ పేకాట, గుట్కా, మట్కా వీటిని బంద్ చేయడానికి దాడులు చేసి ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఎక్కడైతే మండల కేంద్రాలలో, పట్టణ కేంద్రాల్లో విపరీతంగా ఇది ఖచ్చితంగా బంద్ చేయాల్సిన అవసరం ఉంది. లేని ఎడల తుడుందెబ్బ నాయకత్వం కూడా కలిసి మొత్తము ఈ దాడులకు దిగుతారు. ఏదైతే పేకాట రాయుడు విచ్చలవిడిగా గ్రామాలలో రాత్రి అనుకుంటా పగల అని తేడా లేకుండా పేకాటలు కూడా చాలా చోట్ల జరుగుతున్నా ఇది ఖచ్చితంగా పోలీసులకు తెలుసో తెలియదు, కానీ ఈ విషయాలు కూడా ఖచ్చితంగా నిర్బంధించాల్సిన అవసరం ఉన్నది.
adilabadలో ఓ రాజకీయ నాయకుడి కనుసన్నల్లోనే మట్కా దందా నడుస్తోందనే ఆరోపణలు ఉన్నాయి. కొందరు యువకులు సరిహద్దులోని పిప్పలకోటికి వెళ్లి మట్కా ఆడుతున్నారు. Old bus stand area, Tamsi bus stand, Kurshit నగర్లలో ఈ ఆట సాగుతోంది. maharastra సరిహద్దు ప్రాంతమైన భైంసాలో పాన్ షాపుల్లోనే దందా నడుస్తోంది. ముథోల్ నియోజకవర్గంలోని ముథోల్, బాసర ఇతర సరిహద్దు గ్రామాల్లో జోరుగా సాగుతోంది. ఖానాపూర్, కడెం, ఉట్నూరు, ఇంద్రవెల్లితో పాటు కరీంనగర్ జిల్లా మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల పట్టణాల నుంచి కూడా ఇక్కడికొచ్చి మట్కా ఆడుతున్నారు.
యువకులు మరియు చిన్న చిన్న కూలి పని చేసుకునే వ్యక్తులు కూడా మట్కాకు బానిస అవుతున్నారు. ఈ మట్కాకు బానిస అయ్యడం వల్ల వాళ్ళు రోజు చేసే కూలీ పనిలో నుండి ఎక్కువ మొత్తాన్ని మట్కాకే పెట్టేసి నష్టపోతున్నారు. ఇటువంటి మట్కా మీద చాలా కేసులు చేసినాము. అదేవిధంగా మట్కా ఆడటం వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేసి జైలుకు బైండ్ ఓవర్ చేస్తున్నాము. మట్కాను ఆడద్దు. ఒకవేళ మట్కా ఆడితే మాత్రం వారిపైన కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. సరిహద్దులో ఉన్న maharastra లో కూడా ఈ మట్కా ఆడిపించే వాళ్ళ పైన కూడా మేము కేసులు నమోదు చేసినాం. వారిపైన కూడా నిఘా పెట్టినాము. వాళ్ళను కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది.
adilabad జిల్లాలో గుట్టుగా సాగుతున్న పేకాట, మట్కా వల్ల వేల కుటుంబాలు చిత్తైపోతున్నాయి. ప్రభుత్వం, పోలీసులు పట్టించుకొని పేకాట, మట్కా జూదాన్ని అరికట్టాలి. ఆ దిశగా ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంటుందని ఆశిద్దాం.